Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 30 గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే సప్తమి తిథి ఉదయం 11:44 వరకు ఉంది. ఆ తర్వాత అష్టమి తిథి వచ్చింది. ధనిష్టా నక్షత్రం ఉదయం 7:30 వరకు ఉంది. ఆ తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. గురువారం ధనిష్టా నక్షత్రంతో కలిసి వస్తే ధ్వజయోగం ఉంటుంది. ఈ ధ్వజయోగం లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ధ్వజయోగం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాలు విజయవంతం అవుతాయి. అలాగే ఉదయం 7:30 తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. గురువారం శతభిష నక్షత్రంతో కలిసి వస్తే వజ్రయోగం ఉంటుంది. ఈ వజ్రయోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలన్నా, ముఖ్యమైన ప్రయాణాలు చేయాలన్నా ఉదయం 7:30 లోపు వెళ్ళాలి. ఉదయం 7:30 తర్వాత వెళితే మాత్రం వజ్రయోగం వల్ల అనుకున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి. అలా జరగకుండా ఉండాలంటే కొద్దిగా జీలకర్ర నోట్లో వేసుకొని నవ్వులుతూ వెళ్ళాలి. అప్పుడు వజ్రయోగం ఉన్నప్పటికీ కార్యహాని జరగదు, పనులు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో శుక్రుడింట్లో, శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి ధనపరమైన వ్యవహారాల్లో 12 రాశుల వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వివాహానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో పెళ్ళిళ్ళు నిశ్చయం చేసుకోవటం అలాంటి వాటిల్లో కూడా ఆలస్యం పెరుగుతూ ఉంటుంది. సాంఘికంగా వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ధనిష్టా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మీనరాశిలో గురువు ఇంట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనటానికి, ప్రాపర్టీస్ అమ్మటానికి బలం బాగుంది. రియల్ ఎస్టేట్ డీలింగ్స్లో సక్సెస్ పొందటానికి బలం బాగుంది. అప్పులు తీర్చడానికి కూడా కుజుడి మిత్రక్షేత్ర స్థితి అనుకూలిస్తుంది. సోదరులతో ఉన్న విభేదాలు చర్చల ద్వారా పరిష్కరించుకొని సోదరుల సహాయ సహకారాలు పొందటానికి కూడా కుజుడి మిత్రక్షేత్ర స్థితి అనుకూలిస్తుంది. అలాగే శతభిష నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా ధనిష్టా నక్షత్రము ఉదయం 7:30 వరకు ఉంది. ఈ ధనిష్టా నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే కొత్త విద్యలు నేర్చుకోవటానికి కూడా ధనిష్టా నక్షత్రం అనుకూలిస్తుంది. భూములు, గృహాలకు సంబంధించిన వ్యవహారాలకు చర్చలు చేసుకోవటానికి ధనిష్టా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే సంగీతపరమైన విద్యలు నేర్చుకోవటానికి, మ్యూజికల్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా ధనిష్టా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అధికార పదవులు స్వీకరించటానికి ధనిష్టా నక్షత్రం మంచిది. మీకు ఏదైనా పదవి ఇస్తానంటే ఆ పదవి తీసుకోవటానికి కూడా ధనిష్టా నక్షత్రం మంచిది. హోదా, స్టేటస్, ఒక స్పెషల్ పవర్ తీసుకోవటానికి ధనిష్టా నక్షత్రం మంచిది. అలాగే ఉదయం 7:30 తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. ఈ శతభిష నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, అక్షరాభ్యాసం, నామకరణం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా నవగ్రహ దోషాలు పోగొట్టుకోవటానికి చేసే ప్రత్యేకమైన జపాలకు, హోమాలకు, శాంతులకు, దానాలకు శతభిష నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే యోగం ఎక్కువగా కనిపిస్తోంది. వ్యాపారాలు ప్రారంభించి ఆ వ్యాపారాన్ని అద్భుతంగా ముందుకు తీసుకువెళ్ళటానికి చేసే ప్రయత్నాలు మేషరాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు విశేషమైన లాభాలు కలిగే సూచనలు మేషరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలు ఏర్పడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కొన్ని రకాలైన మార్పులు చేర్పులు చేసుకోవటం ద్వారా ఆ సమస్యలన్నీ తొలగింపజేసుకుని విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే యోగం ఎక్కువగా ఉంది. సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. ప్రతి విషయంలో కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై చేసే ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లిగారికి సంబంధించిన ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో కూడా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకునే యోగం ఉంది. అదేవిధంగా కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. కుటుంబంలో విభేదాలు తొలగిపోతాయి. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు కూడా సింహరాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యం చాలా బాగుంటుంది.
అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి పనిలో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. బంధుమిత్రులను కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రత్యేకమైన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ప్రత్యేక చర్చలు చేస్తూ ఉంటారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ తులారాశి వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కోసం కొత్త కొత్త పథకాలు రచించి ఆ పథకాల ద్వారా విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే సంతానం యొక్క ఔన్నత్యం చూసి ఆనందిస్తూ ఉంటారు. మీ పిల్లల వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మంచి కీర్తి ప్రతిష్టలు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పిల్లల్ని చూసి గర్వపడే యోగం కూడా ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో చిన్న చిన్న అవాంతరాలు ఎదురవుతాయి. దానివల్ల మనోవేదన ఏర్పడుతూ ఉంటుంది. అవాంతరాలు, విఘ్నాలు అధిగమించండి. మనోవేదన పక్కన పెట్టి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే అంతిమంగా విజయం లభిస్తుంది. అలాగే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా ధనుసు రాశి వాళ్ళు ఈరోజు కొద్దిగా జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి. వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని వాహనాల మీద ప్రయాణం చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు గొప్ప మొత్తంలో ధనంతో పెద్ద పెద్ద సంస్థలు ప్రారంభించే యోగం ఉంది. మకర రాశి వాళ్ళు ఈరోజు ఏ సంస్థను ప్రారంభించినా, ఏ వ్యాపారం ప్రారంభించినా అధికమైనటువంటి ధనంతో ఆ సంస్థను, ఆ వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతారు. దానివల్ల అచిరకాలంలోనే అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు కూడా మకర రాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు పరోపకార్యం యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే ఇతరులకు ఉపయోగపడేటటువంటి పనులు ఎక్కువ చేస్తూ ఉంటారు. ప్రతి మనిషికి ఉపయోగపడే విధంగా పనులు చేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. పరోపకారానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ నిర్వహించడం ద్వారా మంచి శుభ ఫలితాలు అందిపుచ్చుకునే యోగం ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అభివృద్ధి కలగటం కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది. ప్రతి పనిలో కూడా కొన్ని అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో ఉన్నట్లయితే అవాంతరాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. కొన్ని వ్యవహారాల్లో మాత్రం మనస్తాపం ఉంటుంది. మనస్తాపాన్ని పక్కన పెట్టుకునే ప్రయత్నం చేయాలి. మనోధైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. అప్పుడు మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ మబ్బులు వీడిపోయినట్లుగా వీడిపోతాయి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే గురువారం కాబట్టి రాఘవేంద్ర స్వామికి సంబంధించిన ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని పని మీద బయటకు వెళ్ళాలి. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే గురు బలం అనేటటువంటిది అద్భుతంగా ఉండి వృత్తిపరంగా కలిసి వస్తుంది. ఆదాయపరంగా కూడా అభివృద్ధి సాధించవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది.
ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవడం ద్వారా త్వరలోనే రెట్టింపు చేసుకోవచ్చు. అలాగే గురుహోరలో నూతన వస్తువులు ధారణ చేయటం, నూతన వస్త్రాలు ధరించటం అనేది చాలా వరకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. అలాగే కొత్తగా పిల్లల్ని ఊయల్లో వేయటానికి గురుహోర మంచిది. ఉద్యోగంలో చేరటానికి గురుహోర మంచిది. అలాగే అన్ని రకాలైనటువంటి శుభ కార్యక్రమాలకి గురుహోర అనుకూలము. వివాహపరమైన చర్చిలకు కూడా గురుహోర అనుకూలము. కాబట్టి హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహించుకున్నట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.